Hi hello viewers, నేను మీ merugu rajesh, mana karthavyam news channel ప్రజలారా. ఇక నిన్నటి రోజు అయితే బీజేపీ నా పార్టీ నాయకులు అంటే బీజేపీ పార్టీ అధ్యక్షులు ఏమేమో అంటా ఉన్నారట. ఒకసారి చూద్దాం ఏమన్నారు, అసలు కాంగ్రెస్ పార్టీ మీద ఏం ధ్వజమెత్తిరట చూద్దాం. అది ఏందో కథనాలు అయితే వచ్చినాయి. ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ ఎవరంటారు అంటే మన బీజేపీ స్టేటు చీఫ్ ramachandra rao అయితే అంటారు. కాంగ్రెస్ పార్టీ అయితే ఏమి కూడా అసలు హామీలు అయితే నెరవేర్చలేదని చెప్పి అయితే అంటున్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ మేనిఫెస్టో ఫోర్ ట్వంటీలు హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చి దాదాపు వెయ్యి రోజులైనా ఒక్క హామీ అమలు చేయలేదు. బీజేపీ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు ramachandra rao అంటున్న మాట ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు వంద రోజులలో అమలు చేస్తామన్నారు, ఇంతవరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి ఆయన అంటుర్రు. అయ్యా బీజేపీ అధ్యక్షుడా, బీజేపీ పార్టీ అధ్యక్షుడా ramachandra rao గారు, కాంగ్రెస్ పార్టీ ఏ పదవులను ఎలాంటి పథకాలు ఇస్తా అన్నది, ఎలాంటి పథకాలు అమలు చేస్తుందో ఒకసారి ప్రజలలో కోర్రి. మీరు మీరు ఎన్నికలు వస్తేనే మీరు ఎన్నికలు వస్తేనే మీకు ప్రజలు గుర్తుకొస్తారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఎన్నికల ఎన్నికలలో అభ్యర్థిని నియమించని కూడా అభ్యర్థులు దొరకని పరిస్థితిలో ఉంటారు. మీరు అటు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఎన్నికలలో చూసినాం కదా, అటు అధికార పార్టీ అటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ, మీరు ప్రతిపక్ష పార్టీలే, వాళ్ళు ఇద్దరు ఎప్పుడో నామినేషన్ దాకా పోతే మీరు ఆ రోజు క్యాండిడేట్ను ఖరారు చేస్తుర్రు. మీరు కాంగ్రెస్ పార్టీ పథకాల గురించి చెప్తుర్రు కదా, మరి ఇదే కాంగ్రెస్ పార్టీ పథకాలను అమలు చేస్తలే అని చెప్పి గల్లీ గల్లీ తిరుగుర్రి, ప్రజల దగ్గరకు పోర్రి, నియోజకవర్గాలలో పోర్రి, పోయి ఆడున్న ఎమ్మెల్యేని అడుగుర్రి, ఎందుకు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తలేరు అని చెప్పి. ఇట్లా కాదా? మీరు బీజేపీ పార్టీ సెంటర్లోనే ఉంది కదా, మీరు మీరు తలుసుకుంటే ఏదైనా చేస్తారు కదా. తెలంగాణ రాష్ట్రంలో తిరుగుర్రి, మరి మీ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలను దొరుకొని ఓర్రి. కాంగ్రెస్ పార్టీ ఏమేమి పథకాలని పథకాలు ఇస్తామని చెప్పారు, ఏమేమి పథకాలు ఇచ్చిర్రు, మరి ఏమేమి ఇస్తలేరు అని చెప్పి అడుగు అడుగుర్రి. ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు కాలేదంటారు కదా అధ్యక్ష, ఎట్లా మాట్లాడుతుర్రు అయ్యా? మరి కరెంటు బిల్లు పేదోనికి జీరో కరెంటు బిల్లు వస్తుంది కదా, మరి ఇది ఉత్తదే అమలు అవుతలేదా? పేదోనికి మొన్నటిదాకా పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రేషన్ కార్డు రాలే, మరి ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది కదా. మహిళలకు ఉచిత ఫ్రీ బస్ వచ్చింది కదా. ఆరోగ్యశ్రీ నాలుగు లక్షల నుంచి పది లక్షలు తీసుకుపోయారు కదా. ఇంకా పెండింగ్లో ఉన్న పథకాలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మంత్రులు చెప్తున్నారు కదా, మరి పోర్రి మీరు అడుగురి నిలదీరు కదా.
కాంగ్రెస్ పార్టీ ఏ పథకాలు అమలు చేస్తలేదు, అసలు ఏం చేస్తలేదు. అయ్యా చూసి మాట్లాడుర్రి. కేవలం రాజకీయ స్వార్థాల కోసం మీరు ఎన్నికలలోనే బయట కాచుడు కాదు, నిత్యం ప్రజల వెంట ఉండుర్రి, ప్రజల తరపున కొట్లాడుర్రి. అది బీజేపీ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా ఎలక్షన్ల ముందు ఏమేమి అమలు ఏమేం హామీలు ఇస్తున్నారు, ఆ హామీలను నిలదీయుర్రి, నిలదీసి ప్రజల పక్షాన కొట్లాడుర్రి. అప్పుడు కొట్లాడుతున్నా కదా. ఈ కేవలం ఎన్నికలు రాగానే రాజకీయ నాయకులు ఇక ప్రెస్ మీట్లు పెట్టి ఇక ఇది చేస్తాము అది చేస్తాము ఇది చేస్తాము, ఎవ్వలేం చేస్తలేరు. మీ స్వార్థాల కోసం ఏసీ రూమ్లకి వెళ్ళి ఎన్నికలు వచ్చినప్పుడు బయటకు వస్తారు గంతే. ఇది తప్ప జరిగేది ఏం జరుగుతలేదు. ఆలోచన చెయ్యిర్రి, ఆలోచన చేసి మాట్లాడుర్రి జరా. అంతో ఇంతో ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అయితే మెల్లమెల్ల ఓదానికైతే ఓది అమలైతే వేసుకుంటూ పోతుంది. ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు ramachandra rao గారు, ఇది కరెక్ట్ అసలే కాదు. ఈ ఈ షార్ట్ షీటు ఈ ఛార్జ్ షీట్ ద్వారా సర్కార్ వైఫల్యాలను ప్రజల ముందుకు ముందు పెడుతున్నాం అని పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఆగ్ర ఆరోగ్యశ్రీ బకాయిలు పేదలకు వైద్యం అందడం లేదని రుణమాఫీ కాక రైతులు గోసపడుతున్నారు. చివరకు ప్రజలే ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని మాఫీ చేసే పరిస్థితి తీసుకొచ్చున్నారు. గిట్లనా గింత దారుణంగా అసలు గతంలో పది సంవత్సరాలు ఏడికి పోయిర్రా మీరు? బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి ఎందుకు మాట్లాడలేరు? ఇంత దారుణ వ్యవస్థలు ఎందుకున్నారు మీరు అసలు? ప్రభుత్వము ఆరోగ్యశ్రీ గత ప్రభుత్వం నాలుగు లక్షలు తీసుకొస్తే మళ్ళీ నా పది లక్షలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? బకాయిలను బీఆర్ఎస్ పార్టీ ఎగ్గొట్టలేదా? ఏం మాట్లాడుతున్నారు ramachandra rao గారు అసలు మీరు? మీరు ఒక రాష్ట్రానికి ఒక అధ్య ఒక నేషనల్ పార్టీకి అధ్యక్ష పదవిలో ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పది సంవత్సరాలు రాలేదు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు వస్తుందట. మరి ఏమో చూద్దాం అది. అప్పుడెందుకు మాట్లాడలేరు? ఈ నీచమైన మాటలు మాట్లాడడు కరెక్ట్ కాదు. ప్రజలకు మేలు జరిపే మాటలను మాట్లాడరు. ఎన్నికల టైంలోనే కాకుండా ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ప్రజలలో తిరుగుర్రి, ప్రజా సమస్యలు తెలుసుకోర్రి. రాజకీయ నాయకులు అందరూ ఏ పార్టీ నాయకులైనా సరే ప్రజా సమస్యలు తెలుసుకోర్రి. ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఎట్లా ముందరికి తీసుకోవాలి, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన దృష్టి సాధించుర్రి, ఎన్నికలపైన కాదు. జర ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇదే ప్రజలలో తిరుగుర్రి మీరు. అప్పుడు ప్రజల బాధలు ఏంటి తెలిస్తే మీకు. చల్లగా ఎన్నికలు రాగానే ఏసీ రూమ్లలోకి వెళ్ళి బయటకు వస్తామని కాదు, ఇట్లా ఏ కుర్రి.